అందరికీ నమస్కారం అండి. మన Sridevi's Kathala Khajanaకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి డిటెక్టివ్ నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. మణి గట్టిగా నవ్వింది. ఓహో, అయితే నీ పేరు పూర్ణయ్య. రాణి తర్వాత నువ్వే ఇక్కడి ముఠాకు నెంబర్ టూ అనుకుంటాను అంది. అవును, అజీజ్ అటాక్ అంటూ మణి మీదకు దుమకబోయాడు పూర్ణయ్య. వెంటనే పైకెగిరి మంచానికి అవతల వైపు నిలబడింది మణి. పరుపు కింద చెయ్యి పెట్టింది. స్విచ్ ఆన్ చేసింది. కరెంటు ప్రభావం వలన నరాలు బిగుసుకుపోయినట్లయింది పూర్ణయ్యకు. గట్టిగా మూలిగి మంచం మీద కూలబడిపోయాడు. అతన్ని అలా విడిచిపెట్టి తారాజువలా ముందుకు వచ్చింది ఆమె. అజీజ్ చేతిలోని పిస్టల్ వంక చూస్తూ, మిస్టర్, నువ్వు విడిచే పిస్టల్ గుండు నాకు తగలదు. నేను తప్పుకుంటే మీ పూర్ణయ్యకు తగులుతుంది. కానీ కాల్చు. అలా చూస్తావేం, కాల్చు అంటూ రెండు అడుగులు ముందుకు వేసింది. ఆమె ఇంకో అడుగు ముందుకు వేస్తే మరో స్విచ్ చేతికి అందుతుంది. అది ఆన్ చేసి అజీజ్కి కూడా కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంది. కానీ అప్పటికే ఆమె ఉగ్రరూపం చూసి విపరీతంగా భయపడ్డాడు అజీజ్. పరిస్థితి విషమించినట్లు తెలుసుకున్నాడు. అటూ ఇటూ కంగారుగా చూసి చటుక్కున వెనక్కు తిరిగాడు. పిస్టల్ జేబులో పెట్టుకుని బయటకు పరిగెత్తాడు. అతన్ని వెంబడించడం అనవసరం అనుకుంది మణి. రిసీవర్ తీసి సత్యాగ్రహికి ఫోన్ చేసింది. అంతవరకు జరిగిన సంఘటనను వివరించి వెంటనే రమ్మని చెప్పింది. తొమ్మిది గంటలైంది. సత్యాగ్రహి వ్యాన్లో వచ్చాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ను మణికి సహాయంగా విడిచిపెట్టి పూర్ణయ్యను బంధించి తీసుకెళ్లాడు. కరెంటు మళ్లీ ఆన్ చేసి గదికి తాళం వేసింది మణి. కానిస్టేబుల్స్ను హెచ్చరించి రాంప్రసాద్ ఇంటికి బయలుదేరింది. రాత్రి పది గంటలైంది. ఆకాశంలో అక్కడక్కడా మేఘాలు కమ్ముకున్నాయి. చంద్రుడు కొంతసేపు మేఘాల్లోనూ మరికొంతసేపు బయట ఉంటూ దాగుడుమూతలాడుతున్నాడు. మణి ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని నిర్భయంగా నడుస్తోంది. జనసంచారం ఎక్కువగా లేదు. నాలుగు వైపులా నిశ్శబ్దంగా ఉంది. కింగ్ కోటిలో నున్న రాంప్రసాద్ విశాల భవనపు వెనక భాగానికి వచ్చి చటుక్కున ఆగిపోయింది మణి. ప్రహారీకి ప్రక్క క్రీనీడలో ఓ మానవాకారం కదులుతున్నట్లయింది. దూరంగా నిలబడి ఆ మానవాకారాన్ని పరీక్షించనారంభించింది ఆమె. కొంతసేపు అక్కడే నిలబడి ఏదో సంచి భుజం మీద నుంచి తీసి కింద పెట్టింది ఆ ఆకారం. వెంటనే దగ్గరగా వెళ్ళి ఓ చెట్టు చాటున నిలబడింది మణి. ఆ మానవాకారానికి కింద నుంచి పై వరకు ముసుగు ఉండటం వలన ముఖం కనిపించలేదు. ఆడో మొగో తెలియడం లేదు. ఇంతలో ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముసుగు మనిషి దగ్గర ఆగాడు. రాణి, పూర్ణయ్య బంధింపబడ్డాడు అన్నాడు. ఎక్కడా? హోటల్ తాజ్మహల్లో. ఎవరు బంధించారు? మణి. సరే, నువ్వెళ్ళు. అతను వెళ్ళిపోయాడు. ముసుగు వేసుకుని ఆ ప్రహారీ దగ్గర ఉన్నది రాణి అని, వెళ్ళిపోయిన వ్యక్తి అజీజ్ అని ఊహించింది మణి. రాణి సంచిలోంచి ఇనుప బద్దెల వంటి చిన్న వస్తువు తీసింది.
వరుసగా స్క్రూలు తిప్పుతూ దాన్ని పొడవుగా చేసింది. అది చిన్న నిచ్చెనలా తయారైంది. దాన్ని గోడకు ఆంచి గబగబా పైకెక్కింది. గోడ మీద నిలబడి నిచ్చెన పైకి లాగి అవతలి వైపు వేసుకుంది. మరుక్షణంలోనే ఆ నిచ్చెన ద్వారా ప్రహారీ అవతలకు దిగింది. వెంటనే కొన్ని గజాలు ముందుకెళ్ళింది మణి. తాను లోగడ ఏర్పాటు చేసుకున్న తాళ్ల నిచ్చెన ద్వారా లోపలకు దిగింది. లోపల చీకటిగా ఉంది. రకరకాల మొక్కలు భూతాలకు మళ్ళీ కనిపిస్తున్నాయి. ఓ మారు నాలుగు వైపులా చూసి గోడ కానుకొని నడవసాగింది మణి. కానీ రాణి జాడ తెలియలేదు. వెంటనే చిన్న గుమ్మం దగ్గరికెళ్ళి వేళ్లతో తట్టింది. తలుపు తెరుచుకుంది. ఓ వ్యక్తి లోపల నుంచి వచ్చి ఆమె దగ్గర నిలబడ్డాడు. చండీ భవనంలో ప్రవేశించింది. నెమ్మదిగా చెప్పింది మణి. ఆమెనా అస్థిపంజరం? ఆ విషయం ముందు ముందు తెలుస్తుంది. మీరు నేను చెప్పినట్లు చేశారా? చేశానమ్మా. సరే పదండి అని ఆ గుమ్మంలోంచి లోపలికెళ్ళింది మణి. ఆ వ్యక్తితో పాటు రాంప్రసాద్ పడుకున్న గదికి యువతలి గదిలో ప్రవేశించింది ఆమె. ముకుందం గారు, మీరు ఈ గదిలోనే ఉండండి. మనం ఏర్పాటు చేసిన కన్నంలోంచి రాంప్రసాద్ గారి గదిలోకి చూస్తూ ఉండండి. చండీ వస్తుందో అస్థిపంజరం వస్తుందో గమనించండి అని మెల్లగా తలుపు తెరుచుకుని గదిలోంచి వెళ్ళిపోయింది మణి. వాచీ కేసు చూశాడు ముకుందం. పదకొండు గంటలైంది. ఆ గదికి లోపల గడియ వేసుకున్నాడు. ముకుందం ఉన్న గదికి రాంప్రసాద్ గదికి మధ్య ఓ గుమ్మం ఉంది. దాని తలుపుల మధ్య ముందుగానే చిన్న కన్నం ఉంది. ఆ కన్నం దగ్గరికెళ్ళి అవతలి గదిలోని దృశ్యం చూడనారంభించాడు ముకుందం. అవతలి గదిలో బెడ్ లైట్ వెలుగుతోంది. కిటికీ దగ్గరున్న మంచం మీద రాంప్రసాద్ పడుకుని ఉన్నాడు. మంచానికి దోమతెర ఉండడం వలన లోపల ఓ మనిషి ఉన్నట్లు మాత్రం బయటకు కనిపిస్తోంది. ముకుందం జాగ్రత్తగా చూస్తున్నాడు. పావుగంట గడిచిపోయింది. ఇంతలో రాంప్రసాద్ గదిలోని లైటు ఆరిపోయింది. మంచం దగ్గర చిన్న మెరుపు మెరిసింది. ముకుందం రెప్పలు రెపరెపలాడాయి. అది అస్థిపంజరమే, అందులో సందేహం లేదు. పెద్ద పుర్రే, లోతుకుపోయిన కళ్ళు, పైనుంచి క్రింది వరకు ఎముకల పుట్ట. మెరుపు మాయమైంది. అస్థిపంజరం అదృశ్యమైంది. శ్వాస బంధించి నిలబడ్డాడు ముకుందం. ఇంతలో రాంప్రసాద్ అన్న కీచు గొంతు వినిపించింది. మరుక్షణంలోనే మళ్ళీ మెరుపు మెరిసి అస్థిపంజరం ప్రత్యక్షమైంది. రెండోసారి రాంప్రసాద్ అని పిలిచింది. తలవైపు ఉన్న తాడులాగి దోమతెర పక్కకు తొలగించాడు రాంప్రసాద్. ఈసారి అస్థిపంజరం మెరిసి అలాగే ఉండిపోయింది. దానిలోని కాంతి పోలేదు. ఎవరు? అస్థిపంజరమా? రాంప్రసాద్ లేవబోయాడు. లేవవద్దు, లేస్తే చంపేస్తాను అన్న అస్థిపంజరం మాటలు అతన్ని మళ్ళీ పడుకోబెట్టాయి. ఇంతవరకు ఎంతమందిని చంపావు? నెమ్మదిగా అడిగాడు. ఎవర్నీ చంపలేదు. అయితే నన్ను చంపలేవు. ఎందుకు? ఓ మనిషిని చంపాలంటే పగో పెద్ద కారణమో ఉండాలి. నన్ను చంపడానికి కారణం లేదు. పైగా హత్యలు చేసే అనుభవం కూడా నీకు లేదు. నేను అడిగిన డబ్బు ఇవ్వకపోతే నిన్ను చంపి తీర్తాను.
నేను రెండు ప్రశ్నలు అడుగుతాను, సమాధానమిస్తే నువ్వు అడిగిన డబ్బు ఇస్తాను. ఏమిటవి? అసలు నువ్వెవరు? అస్థిపంజరాన్ని. అస్థిపంజరం కూడా ఓ మనిషికి సంబంధించినదే కదా. ఈ రూపాన్ని ధరించకముందు నువ్వెవరు అని అడుగుతున్నాను. రాంప్రసాద్ తాపీగా ప్రశ్నించాడు. మనిషిని. మనిషివని నాకు తెలుసు. ప్రతి మనిషికి ఒక పేరు ఉంటుంది. అలాగే నీకు కూడా ఓ పేరుండొచ్చు. జ్ఞాపకం చేసుకుని చెప్పు. ఆటంబాంబ్. అయితే నువ్వు అమెరికా నుంచి వచ్చిన ఆటంబాంబు లాంటి అస్థిపంజరానివన్నమాట. అస్థిపంజరంలోని మెరుపు మాయమైంది. ఇప్పుడెక్కడ ఉంటున్నావు? శ్మశానంలో. గుడ్, అక్కడికే వెళ్ళి రెస్ట్ తీసుకో. అస్థిపంజరం మళ్లీ మెరిసింది. చీపురు పుల్లలాంటి వేళ్ల మధ్య పిస్టల్ తలుక్కుమంది. చివరిసారి అడుగుతున్నాను, డబ్బు ఇస్తావా ఇవ్వవా అంది కోపంగా. ఇవ్వను, సూటిగా చెప్పాడు రాంప్రసాద్. కన్నంలోంచి చూస్తున్న ముకుందం కంగారు పడ్డాడు. ఇంతలో ధన్ ధన్ మని పిస్టల్ పేలింది. అబ్బా అని మూల్గాడు రాంప్రసాద్. ఎక్కడ్నుంచో విజిల్ వినిపించింది. మరో విజిల్ శబ్దం వచ్చింది. నాలుగు వైపులా విజిల్స్ ప్రతిధ్వనించాయి. ముకుందం శరీరం నిండా చెమట పోసింది. గుమ్మం దగ్గరకెళ్ళి గడియ తీశాడు. కానీ బయట గొల్లెం ఉండటం వలన తలుపులు తెరుచుకోలేదు. కంగారుగా తలుపులు బాదాడు. అలా ఎంతసేపు బాదుతూ ఉన్నాడో అతనికే తెలియదు. కొంతసేపటికి మణి వచ్చి తలుపు తీసింది. ఆమెను చూసి ఆతృతగా, అమ్మా, అస్థిపంజరం ఏమైంది అన్నాడు. అది అస్థిపంజరం కాదు, ఆటంబాంబు. అన్నంత పని చేసి పారిపోయింది విచారంగా అంది రమణి. స్తంభించిపోయాడు ముకుందం. ఉదయం తొమ్మిది గంటలైంది. కాఫీ తాగి ఎన్సైక్లోపీడియా చదువుతూ కుర్చీలో కూర్చుంది మణి. హోటల్ బాయ్ ఆంధ్రావని పేపర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎన్సైక్లోపీడియా మూసి పేపర్ తెరిచింది ఆమె. ఆటంబాంబు అనే అస్థిపంజరం చేసిన హత్య, కోటీశ్వరుడు రాంప్రసాద్ మరణం. కింగ్ కోటిలోనున్న రాంప్రసాద్ గారి భవనంలో నిన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఓ అస్థిపంజరం ప్రవేశించింది. ఈ అస్థిపంజరమే లోగడ ఆయన్ని కలుసుకుని కొంత డబ్బు అడిగిందట. ఆయన వారం రోజుల్లో ఇస్తానన్నారట. అంచేత నిన్న రాత్రి ఆయన గదికి వచ్చింది. కానీ ఈ వారం రోజుల్లో ఆయన తన అభిప్రాయం మార్చుకున్నారు. డబ్బు ఇవ్వనని అస్థిపంజరంతో నిర్మోహమాటంగా చెప్పారు. దాంతో అస్థిపంజరానికి కోపం వచ్చి పిస్టల్తో ఆయన్ని కాల్చి చంపింది. పోలీస్ ఇన్స్పెక్టర్ సత్యాగ్రహి, మరో నలుగురు కానిస్టేబుల్స్ ఆ సమయంలో అక్కడే ఉన్నారు. కానీ అస్థిపంజరం అందర్నీ మోసగించి పారిపోయింది అని ఉంది. మరో పేజీలో శివారెడ్డి, హీరాచంద్ గార్ల ఇళ్లల్లో ఘోరమైన దోపిడీ, దాదాపు ఇరవై లక్షల రూపాయల ఆస్తి అపహరణ.
నిన్న రాత్రి ఒంటి గంట ప్రాంతంలో శివారెడ్డి ఇంట్లో పది మంది రౌడీలు దౌర్జన్యంగా ప్రవేశించారు. శివారెడ్డి గారిని, ఆయన భార్యను తాళ్లతో కట్టి రెండు ఇనపెట్టెలు తెరిచారు. దాదాపు పన్నెండు లక్షల రూపాయల విలువగల వజ్రాలు, రత్నాలు, ముత్యాలు, బంగారం అపహరించారు. ఆ ముఠాకు ఓ స్త్రీ నాయకురాలని తెలుస్తోంది. లోగడ ఓ అస్థిపంజరం శివారెడ్డి గారిని కొంత డబ్బు అడిగిన విషయం ఆంధ్రావాణి పాఠకులకు విదితమే. ముఠా నాయకురాలైన ఆ స్త్రీకి అస్థిపంజరానికి సంబంధం ఉంటుందని పోలీసు వారు భావిస్తున్నారు. పది మందితో కూడిన ఈ దోపిడీ ముఠా దాదాపు రెండు గంటల ప్రాంతంలో హీరాచంద్ ఇంటికి వెళ్ళింది. అక్కడ సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువగల ఆస్తిని దోపిడీ చేసింది. మొత్తం మీద శివారెడ్డి, హీరాచంద్ గార్ల ఇళ్లల్లో ఇరవై లక్షల రూపాయలు దోపిడీ జరిగింది. ఈ దోపిడీ ముఠాకు నాయకత్వం వహించిన స్త్రీ చండీరాణి అని, ఆమె లోగడ నూజివీడులోనూ మద్రాసులోనూ దోపిడీలు చేయడానికి ప్రయత్నించగా డిటెక్టివ్ శ్రీ భగవాన్ ఆమె ఆటలు సాగనివ్వకుండా అక్కడి ముఠాలను బంధించారని అధికార వర్గాల ద్వారా తెలుస్తోంది. ఈ విషయమై పోలీసు వారు తీవ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. పేపరు పక్కన పెట్టి రిసీవర్ అందుకుంది మణి. సూటు వేసుకుని హోటల్లోంచి బయలుదేరింది మణి. రోడ్డు మీద నిలబడి ట్యాక్సీ కోసం చూస్తూ ఉండగా సత్యాగ్రహి జీపు వచ్చి ఆగింది. పురుష వేషంలోనున్న మణికేసి చూస్తూ, మిమ్మల్ని గుర్తించడంలో నేను పొరపాటు పడలేదనుకుంటాను అన్నాడు. లేదు, సుల్తాన్ బజార్లో చిన్న పని ఉంది, పదండి అని జీప్లో కూర్చుంది ఆమె. జీప్ ముందుకు కదిలింది. ఆంధ్రావాణి పేపర్ చూశారా అడిగాడు సత్యాగ్రహి. ఆ, మనం చెప్పినట్లే రాశారు అంది మణి. ఇద్దరూ మాట్లాడుతుండగా సుల్తాన్ బజార్లో ఆగింది జీప్. ఇద్దరూ కలిసి ఓ ఇనపెట్టెల షాపు దగ్గరికెళ్లారు. మణి ఆ షాపు లోపలికెళ్దామనుకునేసరికి ఓ లేండ్ మాస్టర్ కారు వచ్చి ఎదురుగానున్న జ్యువెలరీ షాప్ దగ్గర ఆగింది. ఆమె దృష్టి ఆ కారు మీద పడింది. అది జనానా కారు. లోపలి మనుషులు బయట కనిపించకుండా అద్దాల వెనుక అందమైన తెరలున్నాయి. వెనక సీటుకు ముందు సీటుకు మధ్య కూడా పెద్ద తెర అడ్డంగా ఉంది. ముందు ఆ జ్యువెలరీ షాప్లోకి వెళ్దాం పదండి అంది మణి. ఇద్దరూ జ్యువెలరీ షాప్లోకి వెళ్లారు. ఇన్స్పెక్టర్ని చూడగానే సేట్, రండి సార్ కూర్చోండి అని కుర్చీలు చూపించాడు. సత్యాగ్రహితో పాటు మణి కూడా సేట్కు దగ్గరలో కూర్చుంది. కానీ ఆమె దృష్టి కారు మీదే ఉంది. సత్యాగ్రహి కూడా కారు వంకే చూస్తున్నాడు. వాళ్లతో పాటు సేట్ కూడా తన దృష్టిని కారు మీదకు సారించాడు. వెనక సీటు వైపునున్న తెర కొంచెం పక్కకు తప్పుకుంది. లోపలనున్న యువతి అద్దంలోంచి షాపు వంక చూసి వెంటనే తెర మూసేసింది. మణి, సత్యాగ్రహి, సేట్ ముగ్గురు ఆమెను చూశారు. ముచ్చటైన ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, చక్కని ముక్కు. సేట్ బలవంతంగా తన దృష్టిని మళ్లించుకుని, మీకు ఏం కావాలో చెప్పండి ఇన్స్పెక్టర్ గారు అన్నాడు.
ఓ నెక్లెస్ కావాలి చెప్పాడు సత్యాగ్రహి. వెంటనే గుమాస్తా కొన్ని నెక్లెస్లు తెచ్చి ఇన్స్పెక్టర్ ముందు పెట్టాడు. సత్యాగ్రహి, మణి నెక్లెస్లు చూస్తూనే ఉన్నారు. కానీ వాళ్ల దృష్టి కారు మీదే ఉంది. ఇంతలో కారులోంచి పరిచారక లాంటి ఓ యువతి దిగింది. తిన్నగా సేట్ దగ్గరకు వచ్చి, అమ్మగారికి మంచి డైమండ్ నెక్లెస్ కావాలి అంది. ఎవరు వారు? సేట్ అడిగాడు. సులేమాన్ బాద్షా గారి భార్య నూర్జహాన్ బేగం గారు. గుమస్తాకు సంజ్ఞ చేశాడు సేట్. రెండు నెక్లెస్లు తెచ్చి ఆమెకిచ్చాడు అతను. ఎంత? ఒక్కొక్కటి లక్ష రూపాయలు. రెండు చేతులతోనూ రెండు నెక్లెస్లు పట్టుకుంది. అమ్మగారికి చూపించి వస్తాను అని కారు దగ్గరికెళ్ళింది. ఎవరిమే? సత్యాగ్రహి అడిగాడు. పరిచారిక కాబోలు, సేట్ సమాధానమిచ్చాడు. ఇంతలో ఆమె మరో నెక్లెస్ పట్టుకుని వచ్చింది. ఈ నెక్లెస్ చూడండి, శ్యామ్లాల్ షాప్లో ఇప్పుడే తీసుకున్నాం, లక్షా ఎనభై వేలు. ఇంతకంటే ఖరీదైన నెక్లెస్లు మీ షాప్లో ఉంటే చూడండి అందామె. సేట్ నెక్లెస్ తీసుకుని చూశాడు. తిరిగి ఆమెకిచ్చి గుమస్తాకు కళ్లతోనే ఏదో చెప్పాడు. మొదట ఇచ్చిన రెండు నెక్లెస్లు తీసుకుని లోపల నుంచి మరో నెక్లెస్ తెచ్చి ఆమె చేతికిచ్చాడు గుమస్తా. ఇది మీ అమ్మగారికి తప్పకుండా నచ్చుతుంది, చూపించు అన్నాడు. దీని ఖరీదెంత? మూడు లక్షల ఇరవై వేలు. ఆమె రెండు నెక్లెస్లు పట్టుకుని కారు దగ్గరికెళ్ళింది. డోర్ తీసి లోపలికెళ్ళి కొంతసేపటికి మళ్ళీ తిరిగి వచ్చింది. అమ్మగారికి నచ్చింది, పెట్టెలో పెట్టి ఇవ్వండి అంది. నెక్లెస్ పెట్టెలో పెట్టి ఇచ్చాడు గుమాస్తా. అయ్యగారు శ్యామ్లాల్ షాప్లో ఉన్నారు, ఇది ఆయనకు చూపించాలి. అక్కడ తీసుకున్న నెక్లెస్ తిరిగి ఇచ్చేయాలి. నేను వచ్చేంత వరకు అమ్మగారు ఇక్కడే కారులో ఉంటారు అందామె. తీసుకెళ్ళు అన్నాడు సేట్. ఆమె రెండో నెక్లెస్ కూడా అదే పెట్టెలో వేసింది. షాప్లోంచి కారు దగ్గరకు వచ్చి, డ్రైవర్, ఇవి అయ్యగారికి చూపించి వస్తాను అంది. అలాగే అని డ్రైవర్ కారు దిగి కింద నిలబడ్డాడు. ఆమె ఆ పెట్టె పట్టుకుని శ్యామ్లాల్ షాప్ కేసి బయలుదేరింది. సత్యాగ్రహి, మణి నెక్లెస్లు పరీక్షిస్తూనే ఉన్నారు. పది నిమిషాలు గడిచింది. కానీ నెక్లెస్ తీసుకెళ్లిన యువతి తిరిగి రాలేదు. సేట్ కొంచెం కంగారు పడ్డాడు. అంత విలువైన నెక్లెస్ బయటకు ఇవ్వడం అతనికి ఇష్టమే లేదు. కానీ ఇన్స్పెక్టర్ దగ్గర ఉండటం వలన, కారు షాపు ముందు ఉండటం వలన ఇష్టం లేకపోయినా సరే అన్నాడు. పైగా కారులో నూర్జహాన్ బేగం కూర్చునే ఉంది. అంచేత ఆ యువతి త్వరలో తిరిగి వచ్చేస్తుందనుకున్నాడు. కానీ ఇరవై నిమిషాలైనా ఆమె రాలేదు. సేట్ కంగారు క్షణక్షణానికి ఎక్కువైపోయింది. ఓ బాయ్ని పిలిచి శ్యామ్లాల్ దుకాణం దగ్గరికెళ్ళి ఆమె ఏం చేస్తుందో చూసిరా అన్నాడు. శ్యామ్లాల్ దుకాణం దగ్గరికెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు. ఆమె అక్కడ లేదు సాబ్ అన్నాడు బాయ్.
బేగం గారిని అడుగు, ఆమె ఎక్కడికెళ్ళిందో చెబుతారో అన్నాడు సేట్. బాయ్ కారు దగ్గరికెళ్ళాడు. మాజీ అని పిలిచాడు. సమాధానం రాలేదు. మళ్ళీ పిలిచాడు. అప్పటికి జవాబు రాకపోయేసరికి డోర్ హ్యాండిల్ పట్టుకున్నాడు. వెంటనే దర్వాజా మత్కోలో అన్న మాటలు లోపల నుంచి గంభీరంగా వినిపించాయి. శ్యామ్లాల్ దుకాన్ సే ఓ అభీ తక్ ఆయి నహీ మాజీ అన్నాడు బాయ్. లోపల నుండి జవాబు రాలేదు. బాయ్ తిరిగి సేట్ దగ్గరకు వచ్చి, అమ్మగారు లోపలున్నారు, అడిగితే మాట్లాడడం లేదు, తలుపు తీయవద్దంటున్నారు చెప్పాడతను. సేట్ మరో ఐదు నిమిషాలు ఊరుకున్నాడు. అప్పటికీ ఆ యువతి రాలేదు. కంగారుగా, ఇన్స్పెక్టర్ గారు ఇదేమిటండి అన్నాడు. మణి వంక చూశాడు సత్యాగ్రహి. కారు దగ్గరకు పదండి చూద్దాం అందామే. ఇద్దరూ కారు దగ్గరకు వెళ్లారు. సేట్ కూడా వాళ్ళ వెనక కారు దగ్గరకు వచ్చాడు. రెండు మూడు సార్లు పిలిచినా సమాధానం రాకపోయేసరికి మణి డోర్ తెరవాలని హ్యాండిల్ మీద చెయ్యి వేసింది. దర్వాజా మత్కోల్, యహ్ జనానా కార్ హై అన్న మాటలు వినిపించాయి. సత్యాగ్రహిని సేట్ను పక్కకు తప్పుకోమని సంజ్ఞ చేసింది మణి. కానీ తను పురుష వేషంలో ఉన్నట్టు జ్ఞాపకం రాగానే తనలో తాను నవ్వుకుంటూ తలుపు తెరిచింది. ఆశ్చర్యం, లోపల ఎవరూ లేరు. లోపలి భాగాన్ని కొంతసేపు పరీక్షించింది మణి. తర్వాత తలుపు మూసి రోడ్డుకు అటు ఇటు చూసింది. డ్రైవరు లేడు. ఇన్స్పెక్టర్ గారు, రాణి మన కళ్ళ ముందే మాయమైపోయింది అంది ఇంగ్లీష్లో. లోపల నూర్జహాన్ బేగం ఉండటం మనం చూశాంగా. నిజమే, ఆమె చండీరాణి. ముందు నూర్జహాన్ బేగంలా ముఖం చూపించింది. మళ్ళీ తెరమూసి పరిచారికలా తయారై మన దగ్గరకు వచ్చింది. సేట్ దగ్గర నెక్లెస్ తీసుకుని జాలీగా వెళ్ళిపోయింది. దర్వాజా మత్కోలో అని ఎవరన్నారు? అది చండీ ఏర్పాటు చేసిన టేప్ రికార్డర్ డోరు పక్కన పెట్టి ఉంచింది. డోరు హ్యాండిల్కు దానికి కనెక్షన్ ఉంది. హ్యాండిల్ పట్టుకోగానే దర్వాజా మత్కోలో అంటోంది. అంతే చెప్పింది మణి. ఇంగ్లీష్లో జరిగిన వాళ్ళ సంభాషణను కొంతవరకు అర్థం చేసుకున్న సేట్ శిలాప్రతిమలా నిలబడిపోయాడు. కారు ఇక్కడ ఎందుకు విడిచిపెట్టింది? సత్యాగ్రహి తన అనుమానాన్ని వెలిబుచ్చాడు. తనది కాదు కనుక ముక్తసరిగా చెప్పింది మణి. డ్రైవర్ కూడా మాయమయ్యాడో అన్నాడు సత్యాగ్రహి. ఇంతలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చాడు. ఇన్స్పెక్టర్కు సెల్యూట్ చేసి, ఈ కారు జనాబ్ రహిమతుల్లా ఖాన్ గారిది సార్, నిన్నటి నుంచి కనిపించడం లేదని రిపోర్టు వచ్చింది అన్నాడు. సత్యాగ్రహి ఏదో అనబోతుండగా శ్యామ్లాల్ ఓ పెట్టె పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడు. సాబ్, ఈ కారులో ఉన్న యువతి మోసగత్తె సార్ అన్నాడు ఉక్రోషంగా. ఏమైంది? సత్యాగ్రహి ప్రశ్నించాడు. మా షాపుకు వచ్చి ఓ నెక్లెస్ కావాలంది. చూపించి లక్ష ఎనభై వేలు చెప్పాము. అది ఆమెకు నచ్చింది. ఎనభై వేలు అడ్వాన్స్గా ఇచ్చింది. లక్ష రూపాయలు సాయంకాలం ఇచ్చి నెక్లెస్ తీసుకువెళ్తానంది. తొందరలో ఆమె తిరిగి ఇచ్చిన నెక్లెస్ను అప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు చూసేసరికి అది అసలు నెక్లెస్ కాదు సార్, నకిలీది.
శ్యామ్లాల్ ఇంకా ఏదో చెబుతూనే ఉన్నాడు. కానీ రాణి చేసిన మోసాన్ని కళ్లతో చూశాక మణికి అక్కడ ఉండడానికి మనస్కరించలేదు. ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడ మీకు కొంచెం పని ఉండొచ్చు, ఆ పని చూడండి, నేను మళ్ళీ కలుసుకుంటాను అని గబగబా ముందుకు నడిచింది మణి. సాయంకాలం నాలుగు గంటలైంది. పురుష వేషంలోనున్న మణి మేనేజరు ముకుందం సికింద్రాబాద్ పాన్ బజార్లో ఉన్న సురేంద్రను కలుసుకోవాలని బయలుదేరారు. కారు సురేంద్ర భవనం ముందు ఆగింది. ఇద్దరూ కారు దిగి భవనంలోకి ప్రవేశించారు. అది నాలుగు అంతస్తుల భవనం. ఆధునిక పద్ధతిలో చాలా అందంగా కట్టబడింది. ముకుందం ఓ గది దగ్గర ఆగి బెల్ నొక్కాడు. కొంతసేపటికి బలిష్టమైన ఓ యువకుడు లోపల నుంచి వచ్చి ముకుందానికి నమస్కరించాడు. ఈయన మన సురేంద్రబాబు గారి స్నేహితులు, బొంబాయి నుంచి వచ్చారు, పేరు వినోద్ అని ఆ యువకుణ్ణి మణికి పరిచయం చేసి, ఈయన insurance agent mister Mukherjee, Ramprasad గారి విషయంలో దర్యాప్తు చేయడానికి వచ్చారు అంటూ మణిని అతనికి పరిచయం చేశాడు ముకుందం. పురుష వేషంలోనున్న మణిని రెండు క్షణాల పాటు ఎగాదిగా చూశాడు వినోద్. తర్వాత నమస్కారం చేసింది మణి. ముగ్గురు గదిలోకి వెళ్ళి సోఫాల్లో కూర్చున్నారు. మిస్టర్ ముఖర్జీ సురేంద్రబాబును కలుసుకోవాలనుకుంటున్నారు, ఓ మారు ఆయన్ని పిలవండి అన్నాడు ముకుందం. నాన్నగారు చనిపోయినట్లు తెలిసినప్పటి నుంచి ఆయన మనసు బాగోలేదు, సావకాశంగా మాట్లాడే స్థితిలో లేరు, అయినా అడిగి వస్తాను అని పక్క తలుపు తెరుచుకుని అవతల గదిలోకి వెళ్ళాడు వినోద్. ఏదో అడగబోయాడు ముకుందం, కానీ మాట్లాడవద్దన్నట్లు సంజ్ఞ చేసింది మణి. ఇంతలో వినోద్ వచ్చి, సారీ మిస్టర్ ముఖర్జీ, ఆయన చాలా విచారంలో ఉన్నారు, రెండు మూడు రోజుల వరకు మిమ్మల్ని కలుసుకోలేమని చెప్పమన్నారు అన్నాడు. పోనీ ఒక విషయం అడిగి వస్తారా? ఏమిటి? రాంప్రసాద్ గారి దహనక్రియలకు ఆయన ఎందుకు రాలేదు? మిస్టర్ ముఖర్జీ, ఇది ఆయన స్వవిషయం, ఈ ప్రశ్న మీరు అడగవలసింది కూడా కాదు. మిస్టర్ వినోద్, అనవసరంగా మీకు బాధ కలిగించడం మా ఉద్దేశం కాదు. రాంప్రసాద్ గారి మరణాన్ని గురించి చాలామంది చాలా విధాలుగా చెప్పుకుంటున్నారు. ఆయన మా కంపెనీలో పది లక్షల రూపాయలకు ఇన్సూర్ చేశారు. ఇదే కాకుండా మరో రెండు ఇన్సూరెన్స్ కంపెనీలలో ఆయన పేరిట ఇరవై లక్షలున్నాయి. ఆయన ఆకస్మిక మరణం అందరికీ ఆశ్చర్యాన్ని, అనుమానాన్ని కూడా కలిగిస్తోంది. కొంతమంది డైరెక్టర్లు సమావేశమై ఆయన సహజ సిద్ధంగా చనిపోయారో, ఆత్మహత్య చేసుకున్నారో, ఎవరైనా హత్య చేశారో తెలుసుకోవడానికి ఓ డిటెక్టివ్ను పెట్టదలుచుకున్నారు. ఈ సందర్భంలో మిమ్మల్ని హెచ్చరించడానికే వచ్చాను అని సోఫాలోంచి లేచింది మణి. అయితే ఇన్సూరెన్స్ డబ్బు విడిచిపెట్టుకోవాల్సిందేనా? అలా చేస్తే మీకు మాకు శ్రమ ఉండదు అంది మణి. సరే ఆలోచిస్తాం నిర్లక్ష్యంగా అన్నాడు వినోద్. మౌనంగా గదిలోంచి వెళ్ళిపోయింది మణి. సరిత ఇంకా రాలేదా? ముకుందాన్ని అడిగాడు వినోద్. లేదు, ఇవాళ మళ్ళీ టెలిగ్రామ్ ఇచ్చాను.
Good. By the by, Surendra గారు మీకు ఒక ముఖ్య విషయం చెప్పమన్నారు అన్నాడు వినోద్. చెప్పండి. ఆయనకు ఇక్కడ ఉండడానికి మనస్కరించడం లేదట, మళ్ళీ అమెరికా వెళ్ళిపోతారట. ఈ మాట వినగానే ముకుందం ఆశ్చర్యపోయాడు. తండ్రి చనిపోయినా మనస్తాపం కలిగించని విదేశీయ సాంప్రదాయాన్ని అసహించుకున్నాడు. తర్వాత తనలో తాను సర్దుకుని అమ్మాయి గారిని కూడా తీసుకెళ్తారా అడిగాడు. ఆ విషయం నాకు తెలియదు. సరిత అంటే సురేంద్రకు చాలా ఇష్టం. ఆ విషయం కూడా నాకు తెలియదు. మౌనం వహించాడు ముకుందం. ఆస్తికి సంబంధించిన వివరాలన్నీ మీరు ఓ లిస్టు రాసివ్వండి. ఎందుకు? ఆస్తినంతా అమ్మేస్తానంటున్నాడాయన. సరే, ఆయన కోరిక ప్రకారం లిస్టు తయారు చేస్తాను అని గబగబా గదిలోంచి బయటకు నడిచాడు ముకుందం. కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.